Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బాల్కొండ నియోజకవర్గం 2024వ సంవత్సరం నాటి జనాభా దామాషా ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం చేయించిన సమగ్ర కుటుంబ సర్వే లెక్కలలో బీసీ జనాభా ఎందుకు తగ్గిందని తెలంగాణ గ్రాడ్యుయేట్ ఫోరం చైర్మన్, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అబ్బగోని అశోక్ గౌడ్ డిమాండ్ చేశారు. గత 10 సంవత్సరాల క్రితం 2014 నుండి 24 వరకు ఉన్నటువంటిలో 8% ఉంటే ఇప్పుడు 15 శాతానికి ఎలా పెంచారని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని అబ్బగోని అశోక్ గౌడ్ డిమాండ్ చేశారు. కులగణన నివేదికలో తప్పుడు లెక్కలు ఉన్నాయని, దీని వలన బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని తెలిపారు.
రాత్రి అమలు పరిచినటువంటి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన సర్వే పూర్తిగా దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి కులగణనను బీసీలకు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నదని దాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ప్రెస్లో నిర్వహించడం జరిగింది. మరి గత కొన్ని నెలలుగా బీసీలకు న్యాయం చేస్తాము, 57% ఉన్నటువంటి బీసీలకు ఖచ్చితంగా వాళ్ళకు రాజకీయ చట్టసభలో ఏర్పాటు చేస్తాము అని కామారెడ్డి డిక్లరేషన్ భాగంగా రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే చెప్పారో, మరి కులగణన ఏదో జరిపించినప్పటికీ నామాత్రమైనటువంటి కులగణన జరిపించి మరి 2014 నుంచి 2025 వరకు కులగణన ఉన్నటువంటి బీసీలకు జనాభా పెరుగుతుంది కానీ ఎక్కడైనా తగ్గుతుందా? అది మరి మీ యొక్క లక్ష్యానికి మేము విడిచిపెడుతున్నాం. మీ యొక్క అభ్యున్నతికి మీరే మాట్లాడాల్సిందిగా మేము దాన్ని నిర్ణయానికి వదిలిపెడుతున్నాం. మరి ఎందుకోసం అంటే ఈరోజు బీసీలు ఎంతనో ఉద్యమాలు చేపడుతున్నారు. మరి ఇంతగానం బీసీలకు అన్యాయం జరుగుతుందో కూడా మీకు ఇంగిత జ్ఞానమైనా కూడా కొంచెమన్నా మీరు ఆలోచనతో లేక కనీసము ఇసుమంతా కూడా బీసీల పైన వాళ్ళ మీద ఉన్నటువంటి ఈ కపట ప్రేమ మాత్రం మీరు నటిస్తూ కనీసంగా వాళ్లకు చట్టసభలలో రిజర్వేషన్ కోసం మేము విద్యాపరంగా కానీ, ఉద్యోగాలలో కానీ, రాజకీయ రంగాలలో అన్నింటిలో న్యాయం జరుగుతుందని మరి బీసీలు అనేక ఉద్యమాలు చేపడితే మరి 57% ఉన్నటువంటి బీసీలను తీసుకుపోయి మరి ఇంకా తగ్గిరు అని చెప్పి చూపించడం అనేది ఇది చాలా అన్యాయం అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా ఓసీలు అగ్రవర్ణాలలో 8% ఉన్నటువంటి 2014 నుంచి చూపించినట్టయితే ఇప్పుడు 15% ఎట్లా పెరిగిందని మేము అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని దీనికి సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. మరి బీసీలకు కనుక తప్పుడు సమాచారం, తప్పుడు లెక్కలు చూపినట్టయితే రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో కావచ్చు, స్థానిక ఎన్నికల్లో కావచ్చు, మరి అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, మరి కాంగ్రెస్కు పుట్టగతులు ఉండవని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాము. మరి అదేవిధంగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల బీసీలకు అన్యాయం జరిగిందనేది కూడా మీరు గుర్తుంచుకోవాలా. మీ ప్రభుత్వంలో కూడా అదే జరుగుతూ ఉందని, ఈ ఈసారైనా ఈ ప్రభుత్వంతో బీసీలకు న్యాయం జరుగుతుందేమో అని ఎంతోమంది ముప్పడంత ఆశతో ఎదురు చూసినా కూడా వాళ్ళ ఆశలన్నీ అడియాసలైనాయి. ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని చట్టబద్ధత చేసి బీసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే దాన్ని కమిటీలో ఉన్నారో మళ్ళీ ప్రక్షాళన చేసి ఖచ్చితంగా బీసీలు రోజు రోజు పెరుగుతారు కానీ ఎక్కడైనా కానీ 10 సంవత్సరాల నుంచి 57% ఇంకా పెరుగుతారు కానీ ఎక్కడైనా తగ్గుతారా? ఈ లెక్కలు ఏ విధంగా మీరు బయట పెట్టారని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. జై బీసీ,
జై జై బీసీ, జై బీసీ.